దైవమా, అన్ని ఉన్నాయి కానీ తల్లికి అమ్మ అని పిలువ అడవిల్ల లేదు, పాప అని పిలువ ఒక్క కొడుకు లేడు సుభద్రవ్వ. గప్పుడు కన్న తల్లి అంటున్నది, నేను ఇన్ని రకాల వంటలండి నేను లోగిళ్ళల్లో పెట్టి నా భర్త తొవ్వ చూడని రోజు అంటూ లేదు. ఇయ్యల్ల నా పాపి గర్భాన నాకొక్క కొడుకున్నా, అమ్మా నాకు ఆకలైతుందంటే నా కడుపు నా కన్న కొడుకు కడుపు నిండా అన్నం పెడితే నా కొడుకు కడుపు నిండా తింటే నా కొడుకు తింటే నాకు తినకున్న నాకు తిన్నంత తీరనిపిస్తుండే కావచ్చు. నా పాపి గర్భాన ఒక్క బిడ్డున్నా అమ్మ నాకు ఆకలైతుందా అంటే నా బిడ్డ కన్నం పెడితే నా బిడ్డ కడుపు నిండా తింటే నాకు తినకున్నా తిన్నంత తీరుంటే ఉండు కావచ్చు. కొడుకు లేని నా ఇల్లు రా కోడలాది కొట్టమైపాయే, బాలలు లేని నా ఇల్లు బర్రెల కొట్టమైపాయే, పిల్లలు లేని నా ఇల్లు పీరీల మసీదైపాయే. నేను పొద్దుకి వండంగా 10 తక్కల్ల బంగారం పక్కలేసుకొని పండుకుంటే అది పొద్దుగాల లేసినాక నన్ను అమ్మ అని పిలుతలేపాయే, బాప అని పిలుతలేకపాయే. ఎవరి కొరకు ఈ రాజ్యము, ఎవరి కొరకు ఈ సిరి సంపదలు, ఎవరి కొరకు ఈ భూములు ఈ జాగలు? సచ్చిన్నాడు కట్టుకున్న బట్టలు సట్టి సాకరి పాలు, భూమి జాగ పాలు అని పాలు, పెట్టుకున్న సొమ్ములు మెట్టి అవసర పాలు, కట్టుకున్న బట్టలుంటే సట్టి సాకరి పాలైపోతాయట. అందుకే అంటారు ఇప్పటికప్పటికి మీరు కనంది మేము రాలేదు. ఏ పిల్లైనా కోరుకుంటది మొట్టమొదటిగాలు నాకు గుణవంతుడైన భర్త దొరకాలి, తదుపరి నా కడుపు వండల్లని కోరుకుంటది, తదుపరి భర్త బతుకుండగానే కళ్ళు ముయ్యల్లని కోరుకుంటది ఆడవిల్ల. ఎందుకంటే ఆడవిల్ల కత్తయి మాటలు కానీ మొగోనికి రావు. మొగోని పుట్టుక రాజా పుట్టుకనాట,
ఆడోళ్ళ పుట్టుకనే
ఆడవిల్ల పుట్టుకనే అదృష్టహీనమైన పుట్టుక.
ఎట్లా గట్లా?
ఈ మొగోడు గుడ్డ కోసి పెట్టుకొని ఏడేళ్ళ దాకా తిరిగి రాని ఆడు వచ్చిన్నాడే రాజోలే ఇంట్లో వస్తాడు. ఆడు తొవ్వంటి పోతే ప్రతి ఒక్కడు ఎప్పుడు వచ్చినావన్నా నమస్తే అన్న మంచిగా ఉన్నావని అంటాడు. ఏడేళ్ళు మొగోడు తిరిగి రాని ఏలు వ్యక్తి సూపర్. ఒక్కరోజు పెద్దదైన ఆడవిల్ల కనబడిపోతే తల్లి కనుమానం, తండ్రి కనుమానం, ఆడకట్టోళ్ళ అనుమానం. ఏడేళ్ళు ఎక్కడ పోయిన మొగోని కేలు పెట్టరు. ఒక్కనాడు ఆడవిల్ల కనపడే అందరికీ అనుమానం. ఆ బ్రహ్మదేవుడు మోసకారి కాదా? ఆడవిళ్లకు ఒక్క రాత రాసిండు బ్రహ్మదేవుడు, మగోనికి ఒక్క రాత రాసిండు.
అదంత ఎందుకవ్వా చిన్నతనాన బిడ్డకు లగ్గం ఎత్తరు. చిన్నతనాన బిడ్డ అత్తగారింటికి వెనక అక్కడ మొగడి గిట్ల చచ్చిపోరు. తల్లిదండ్రులు ఉండి బాధపడతారు, నా బిడ్డ అని ఈడేం పోయింది, నీ జోడేం పోయింది, కాయల్ల కాయవే బిడ్డ, పిందల్ల పిందవే బిడ్డ అని ఆ పిల్లను మరొకరికి ఇచ్చి లగ్గం చేస్తారు తల్లిదండ్రి. లగ్గంబల్లో రెండో లగ్గం చేసినాక ఆ పిల్ల పూతోట లెక్క నగలు పెట్టుకొని అక్కడ కూరళ్ళు పట్టని మంగళార్తి పట్టని ఆ పిల్ల అక్కడికి ఇట్లత్తే కొంతమంది ఆడళ్ళు ఆ పిల్లను చూసి పంచ పేర్నాల పెడతారు. ఆ పిల్ల తల మీద కొంగేసుకొని వస్తున్నది. పచ్చని పందిట్ల పాదం పెట్టకుర్రి, ఆ పిల్లకు పసుపు కలిపిన చంతని పిల్ల చేతులు పెట్టకుర్రి అంటారు. చూడు, ఆడపిల్లకు ఒక్క మొగడు చచ్చిపోతే తెల్లదీర కట్టించి తెల్ల రైక తొడిగి మూల గూకుండ పెట్టి ముండ గాసం పెడతారు. ఈ మొగోనికి 60 మంది పెండాలు దావని 61 దానికి రెడీ రెడీ అంటారు. మొగోనికి బుట్టన్నది బందుందా? మొగోనికి ముండతనం అన్న పేరుందా? ఏ బాధ గాని బ్రహ్మదేవుడు ఆడవిళ్ళకి ఎట్టిండు కానీ మొగోనికి ఎట్టలేదు. అందుకని ఇప్పటికప్పటికి లగ్గమైన పిల్ల ఆడాది పోయి రెండేళ్ళు రెండేళ్ళు పోయి మూడేళ్ళు వరని ఆ పిల్ల అవ్వగారింటికి అత్తగారింటికి నడవందా. గిసొంటి ముసలోళ్ళు అమ్మ వరుసున్నోళ్ళు అంటారు, ఏమైనా పిల్ల ఇంకేం కనబడతలేదంటారు. ఆడపిల్లకు గప్పుడు సచ్చిన సమానం అనిపిస్తుంది. అందుకే ఏ తల్లి గాని కోరుకుంటుంది, నేను అమ్మని కావాలి, నా కడుపులో పుట్టిన పిల్లలే నన్ను అమ్మ అని పిలవాలని కోరుకుంటారు. అమ్మ అని పిలిచే పలుకు లోపల ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువని పిలువని మది పులకించేది, ప్రేమను వర్షించేది, ఆనందములు గాని ఆయాసములు గాని తొలి పలుకు అమ్మన్న పదమా. అందుకని నేను అమ్మ అని పిలిపించుకోను, నా భర్త వచ్చినాక నా బాధ భరించు, నేను నా భర్తతో చెప్పుకుంటాను. లోగిళ్ళల్లో సుభద్రదేవి ఎప్పుడైతే కూర్చుండి ఉన్నదో రాజుల కచ్చిరు అటువంటి శుభశీల రాజు కచ్చిరు బంధు పెట్టి తల్ల చేతుల రాజ్యం అప్ప చెప్పి నా భార్య దగ్గరికి పోయి కౌలమన్నం భోంచేసేస్తాని రాజుల పుడక పుట్టి కాళ్ళనడకతో నడితే కదర్ తక్కువైతాని గుర్రాల శోభలకెండు గుర్రాన్ని తీసుకొచ్చిండు, గుప్పెట్టి గుర్రం మీద దుంకి ఎట్లా వస్తున్నాడే భార్య ఉన్న భవనాల బేటికి. శివనందానవ దైవ రామ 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 దేవయమ. శివనందానవ దైవ రామ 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 దేవయమ.
రాజు భక్తలున్నాడే రామ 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 దేవహిమాను బాబా. కూడా వస్తాడమ్మా రామ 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 దేవహిమాను బాబా. శుభసేన మహారాజు చూడు గుర్రం మీద వచ్చిండు, ఆకిట్ల కట్టి గుర్రాన్ని కట్టేసిండు. కడుపు లోపల కాలు పెట్టవేండు చక్రవర్తి. రాజు కలవారం వస్తుంది.
ఏమంట?
నిన్న మొన్న నేను లోగిళ్ళకు రాగానే నా భార్య సుభద్రదేవి నా పుణ్యమాది పురుషులు వస్తుండు, భూములే లెక్కలు వస్తున్నాడు. నా దండ తాయితా నా గుండు ఓగ నా పూసల్ల దారము నా తల మీది గొడుగు వస్తుండు. ఆడవిళ్లకు భర్తను మించిన భాగ్యం లేదు. ఆడవిల్ల ఇప్పుడు అందరినీ ఎడవాయవచ్చు. కొడుకులు ఓని బిడ్డలు ఓని అందరూ ఓని గాని ఆడవిళ్లకు చేసుకున్న మొగడు వేన తెల్లారి చెట్టుకు మొదలు వేనట్టే. నా భర్త పాదాలు కడుక్కొని నా పైన తల్లు కోంటనే లోపడిపోతా, లేకపోతే నాకు గర్జు పట్టిందా అని అగో కోసాకిట్టాగిపోయిండు శుభసేన రాజు.
మరి.